ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో ఒక మరొక టిప్ ఏంటంటే, మున్సిపల్ వాటర్ చాలామంది యూజ్ చేయరు, తాగరు. సో అవి వేరే వాటికి వాడుకుంటారు. కానీ మున్సిపల్ వాటర్ వాడండి. మున్సిపల్ వాటర్లో మనకు తగిన పోషకాలు కానీ మినరల్స్ కానీ ఉంటాయి. అవి కూడా ఫ్రెష్గా ఉంటే, ఎక్కడైనా బోరు వా ఎక్కడైనా డ్రైనేజ్ వాటర్ మిక్స్ కాకుండా ఫ్రెష్గా ఉంటే దయచేసి కాచుకొని తాగండి, కాచుకొని తాగండి. వేడి చేసి గోరువెచ్చని వేడి చేసి తాగండి, ఖచ్చితంగా మంచిది. మున్సిపల్ వాటర్ తాగటం వల్ల మీ ఫిజిక్, మీ పర్సనాలిటీ, మీ బోన్స్, మీ కాల్షియం, మీకు ఏదైతే మినరల్స్ బాడీకి కావాల్సిన అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటారు, రెసిస్టెన్స్ పవర్ తగ్గదు. So bore water, municipal water కాకుండా మినరల్ వాటర్ వాడితే మినరల్ వాటర్లో మినరల్ లెస్ అయ్యి వస్తాయి. ఏమి టీడీఎస్ మొత్తం కట్ అయ్యి లెస్ అయ్యి వస్తాయి. ఏమనుకుంటాం, మినరల్ వాటర్ అనుకుంటాం, కానీ మినరల్ లెస్ వాటర్స్ అవి అనమాట. సో బోర్ వా కార్పొరేషన్ వాటర్కి, మున్సిపల్ వాటర్కి, మినరల్ వాటర్కి డిఫరెన్స్ ఉంటుంది. మున్సిపల్ వాటర్ తాగండి, వేడి చేసుకొని ఆరోగ్యంగా ఉంటారు. మినరల్ వాటర్ తాగితే మీకు సో రెసిస్టెన్స్ పవర్ తగ్గుతుందని గణాంకాలు చెప్తున్నాయి, సర్వేలు చెప్తున్నాయి, హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తున్నాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మున్సిపల్ వాటరే ముద్దు, కార్పొరే మున్సిపల్ వాటరే ముద్దు, మినరల్ వాటరు వద్దు. ఓకే.